హాయ్ అండి, welcome to my channel. So మనం చెప్పుకున్నాం కదా ముందు ప్రపంచ పవనాల్లోని మూడు రకాల గురించి. సో మనం పవనాలు అనే టాపిక్ వరల్డ్ Geography లోని ఇంపార్టెంట్ టాపిక్ పవనాలు అనే టాపిక్ చెప్పుకుంటున్నాం. ఆ టాపిక్లోని ప్రపంచ పవనాల గురించి అయితే చెప్పుకున్నాము ముందు వీడియోలో. ఈ వీడియోలో అయితే రెండు గౌన లేదా కాలాన్ని బట్టి వీచే పవనాల గురించి అయితే తెలుసుకుందాం, ఓకేనా? సో ఋతువుని అనుసరించి కానీ సమయాన్ని అనుసరించి కానీ భూ జల భాగాల మధ్య ఉన్న ఉష్ణోగ్రతలోని తేడాను అనుసరించి తమ దిశలో ఒక సమయంలో జలభాగం నుంచి భూభాగానికి, మరొక సమయంలో భూభాగం నుంచి జలభాగానికి మార్పు కలుగజేసుకుంటూ వీచే పవనాలే కాలాన్ని బట్టి వీచే పవనాలు. Very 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 important. అవేంటి? ఏ ఋతుపవనాలు, బి భూపవనాలు లేదా సముద్ర పవనాలు మరియు సముద్ర పవనాలు, స్థల జల పవనాలు అనమాట. సో పర్వతం మరియు లోయ పవనాలు, సరస్సు సమరాలు సమీరాలు, ఓకేనా? ఇవి ఈ గమనాలు లేదా కాలాన్ని బట్టి వీచే పవనాలు. సో ఫస్ట్ ఋతుపవనాల గురించి మాట్లాడుకుందాం. ఋతుపవనం వెరీ ఇంపార్టెంట్ అండి. ఋతుపవనం అనే పదం మౌసం అనే అరబిక్ పదం నుంచి గ్రహించబడింది. మౌసం అనగా పదానికి మౌసం అనే పదానికి అర్థం ఏంటంటే ఋతువు అని అర్థం అండి. Very important. మౌసం అనే పదానికి అర్థం ఏంటంటే ఋతువు అండి. సో ఋతువును అనుసరించి వచ్చిన పవనాలకు క్రీస్తుకం ఏడవ శతాబ్దం నావికులు ఈ పేరు పెట్టి ఉండొచ్చని శాస్త్రజ్ఞులు అనేవారు ఊహించారు అనమాట, ఓకేనా? సో ఉష్ణోగ్రత విషయంలో నీరు నేల స్పందించే విధానాన్ని బట్టి ఈ ఋతువులు పవన వ్యవస్థగా మారుతుంది. అనగా స్థానిక పవనాలైన స్థల జల పవన వ్యవస్థ పెద్ద ఎత్తున జరిగితే ఋతుపవన వ్యవస్థగా మారుతుంది. సో ఆసియా ఖండంలోని దేశాలైన India, Pakistan, Bangladesh, Nepal, Bhutan, Sri Lanka, Thailand, Myanmar, Vietnam, Laos, Cambodia, Malaysia, Indonesia, Philippines ద్వీపాలు మరియు China, Hong Kong, Korea, Japan మొదలైన దేశాలు ఈ ఋతుపవనాల వలన వర్షాన్ని పొందుతున్నాయండి. కనుక ఈ ప్రాంతాన్ని ఏమంటారు? ఋతుపవన ఆసియా అంటారు. Very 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 important. ఈ దేశాలన్నింటిలోనే వర్షాన్ని పొందే ఈ ప్రాంతాలన్నింటినీ, ఈ దేశాలన్నింటినీ ఋతుపవన ఆసియాగా అంటారు. వెరీ ఇంపార్టెంట్ పాయింట్, ఓకేనా? సో గమన లేదా కాలాన్ని బట్టి వీచే పవనాలు దీనికి ఉదాహరణలు. అందులో ఇది ముఖ్యమైన పాయింట్ అనమాట, ఓకేనా? చాలా డెప్త్గా చెప్తున్నాను, రాసుకోండి. నెక్స్ట్ స్థల లేదా జల పవనాలు, ఓకేనా? So land and sea breezes. ఉష్ణోగ్రత విషయంలో భూమి నీరు స్పందించే విధానం బట్టి ఈ పవనాలు ఏర్పడుతున్నాయి అన్నమాట. సో ఈ పవనాలు తీర ప్రాంతాలకు పరిమితం అవుతాయి అన్నమాట, ఓకేనా? సి పర్వత లోయ పవనాలు అనమాట, మౌంటైన్ వ్యాలీ బ్రీజెస్, ఓకేనా? సో రాత్రింబవళ్ళు ఉష్ణోగ్రత భేదం వల్ల పర్వతాల నుండి లోయలోకి, లోయల నుండి పర్వతాలపైకి వీచే పవనాలనే పర్వత మరియు లోయ పవనాలు అని పిలుస్తారు, ఓకేనా?
సో ఇవి రాత్రి సమయంలో లోయలో కన్నా పర్వతాలపై తక్కువ ఉష్ణోగ్రత ఉండడం వలన చల్ల గాలి చల్లబడి బరువెక్కి పర్వత వాలు గుండా కిందకి దిగు దిగుతుందనమాట. సో వీటినే పర్వత పవనాలు అంటారు. సో ఇదండి ఈరోజైతే మనము గౌనా లేదా ఇదిగోండి గౌనా లేదా కాలాన్ని బట్టి వీచే పవనాల గురించి అయితే తెలుసుకున్నాం. పవనాలు అనే టాపిక్లోని ప్రపంచ పవనాలు, ఆ ప్రపంచ పవనాలను మూడు రకాల పవనాల గురించి అయితే మనం కంప్లీట్ చేస్తాం. సో ఈరోజు రెండోది గౌనా మరియు గౌనా లేదా కాలాన్ని బట్టి వీచే పవనాల గురించి అయితే మనం ఈ వీడియోలో చర్చించుకున్నాము. అయిపోయింది డెప్త్గా. సో వీటి నుంచి ఈ గౌనా లేదా కాలాన్ని బట్టి వీచే పవనాల టాపిక్ నుంచి ఏ బిట్ వచ్చినా మీరు ఖచ్చితంగా ఎంత డెప్త్గా అడిగినా మీరు పెట్టేస్తారనమాట. ఇది మాత్రం మీరు విని రాసుకుంటే ఓకేనా. సో ప్రతిదండి ఎస్ఎస్సి నుంచి గ్రూప్స్ వరకు ఉపయోగపడే డెప్త్గా అయితే నేను ఈ టాపిక్ అయితే చేస్తాను వరల్డ్ Geography లోనే. సో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అయిపోతుంది. సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. So video కనుక ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు ఏ టాపిక్స్ కావాలో కూడా కింద Geography లోని హిస్టరీలోని కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ చేస్తాను, ఓకేనా. సో మీకు ఇంపార్టెంట్ టాపిక్సే నేను చేస్తున్నాను ఎస్ఎస్సి వాళ్ళకి, రైల్వే వాళ్ళకి, గ్రూప్స్ వాళ్ళకి, ఓకేనా. సో మీరైతే మన మన ఛానల్లో ఇండియన్ Geography కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి ఇంపార్టెంట్వి, అలాగే స్టాటిక్ జీకే వీడియోస్ ఉన్నాయి, అలాగే ఇండియన్ హిస్టరీ వీడియోస్ ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా ఎస్ఎస్సి వాళ్ళు, రైల్వే వాళ్ళు, గ్రూప్స్ వాళ్ళు ఖచ్చితంగా చూడండి, మీకు యూస్ఫుల్ అయ్యే టాపిక్సే నేను చేస్తున్నాను, ఓకేనా. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. So ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ కలుసుకుందాం మరొక వీడియోలో. సో నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే స్థానిక పవనాలు వెరీ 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 ఇంపార్టెంట్, అన్ని ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడిగేది, మోస్ట్లీ ఎస్ఎస్సి, రైల్వే, తర్వాత groups, A P P S C group two, group one, group three, group ఫోర్లో చాలాసార్లు రిపీటెడ్గా స్థానిక పవనాల నుంచి అడిగాడు. ఎందుకంటే స్థానిక పవనాలు వెరీ ఇంపార్టెంట్, ఓకేనా. సో దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. సో ఆ వీడియోతో ఈ పవనాలు అనే టాపిక్ అయితే కంప్లీట్ అయిపోద్ది, ఓకేనండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం, ఓకే.